ప్రజాధనాన్ని కొల్లగొట్టే దుర్మార్గులపై
మేము సిద్ధం, మా బూత్ సిద్ధం.
కుల- కులాలను, మతాలను, ప్రాంతాల పేరిట చిచ్చు పెట్టే దుర్మార్గులపై
మేము సిద్ధం, మా బూత్ సిద్ధం.
మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారిని గెలిపించడానికి
మేము సిద్ధం, మా బూత్ సిద్ధం.
ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి
మేము సిద్ధం, మా బూత్ సిద్ధం.
జై జగన్,
జై జగన్.
ప్రజలను కులాల పేరు మీద, మతాల పేరు మీద చీల్చే ఈ దుర్మార్గులపై మా యుద్ధం. అలాగే మేం సిద్ధం, మా బూత్ సిద్ధం, మేం సిద్ధం, మా బూత్ సిద్ధం, మేం సిద్ధం, మా బూత్ సిద్ధం.
మన ముఖ్యమంత్రి, మన పార్టీ అధ్యక్షులు సిద్ధం అని పిలుపునిచ్చారు. ప్రతిపక్షాల దుష్టకూటమి కుట్రలపై యుద్ధానికి, ప్రజాధనాన్ని కొల్లగొట్టే మోసగాళ్లను ఓడించేందుకు, ప్రజలను, కులాలను, మతాల పేరిట చీల్చే దుర్మార్గులపై పోరుకు, మన జగనన్నను మరింత మెజార్టీతో గెలిపించేందుకు, నూజివీడులో ప్రతాపరావు గారిని గెలిపించేందుకు
అంత మెజారిటీతో గెలిపించేందుకు మేము సిద్ధం, మా బూత్ సిద్ధం. మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పానేవ చిన్నహనిమిరెడ్డి గారిని గెలిపించడానికి మేము సిద్ధం, మా బూత్ సిద్ధం, మేము సిద్ధం, మా బూత్ సిద్ధం, మేము సిద్ధం, మా బూత్ సిద్ధం, మేము సిద్ధం, మా బూత్ సిద్ధం.